హాయ్ ఫ్రెండ్స్, ఎంకే కలెక్షన్ నుండి కొన్ని శారీస్ అయితే మళ్ళీ మీ ముందుకైతే తెచ్చాను. చూడండి, బాగుంటాయండి శారీస్. ఇప్పుడు చూపిస్తా చూడండి, బాగుంటాయి చూడండి. సన్న పుటా వస్తుందండి, చీర మొత్తం ఉంటాయి. టూ కలర్స్ వస్తాయండి, లైట్ కలర్స్ అండి. శారీస్ కలర్లు ఉన్నాయి చూడండి, ఎనిమిది కలర్స్ ఉన్నాయి, ఎనిమిది బాక్సులు వచ్చాయండి. దసరాకి బాగా మంచి మంచి స్టాక్ అయితే వచ్చిందండి మనకి. బాగున్నాయండి కలర్స్ అయితే. ఉన్న ఇంకా ఉన్నాయండి శారీస్, పెడతాను చూడండి. అన్ని కలర్స్ ఏదైతే కలర్స్ ఉన్నాయి చూడండి. ఈ కలర్స్ బాగున్నాయని చీరలు చూపిస్తున్నా చూడండి. ఒక్కో శారీ అయితే మీకు చూడండి, సన్న పుట్ట వచ్చి లైట్ కలరు చూడండి, సపోటా పండు కలర్ బాగుంది కదా చూడండి. అలానే శారీ మొత్తం అలా పుట్టానే వస్తుందండి, సన్న పుట్ట అలా వస్తుంది శారీ అయితే. బాక్సులు ఎనిమిది బాక్సులకి ఒక్కొక్క కలర్ చాలా బాగున్నాయండి కాంబినేషన్స్. లైట్ కలర్ చూడండి, లైట్ వంగపూ కలర్ శారీ బాగుంది చూడండి. శారీ అయితే సూపర్గా ఉన్నాయండి. లైట్ కలర్స్, టూ కలర్స్ వస్తాయి శారీ చూడండి, బాగుంటాయండి శారీస్ అయితేను. అట్లా ఒక్కొక్క కలర్ చూపిస్తానండి చూడండి, బాగుంటాయి శారీస్ అయితే చూడండి. ఇది సిమెంట్ కలర్ అండి, సిమెంట్ కలరు బాగుంటాయి. శారీ మొత్తం అలా ఉంటుంది చూడండి, బాగున్నాయి. ఇది లైట్ గ్రీన్ అండి. లైట్ గ్రీన్కి చూడండి ఎంత బాగుందో కదా, లైట్ కలరు సూపర్గా ఉన్నాయండి శారీస్ అయితేను. దసరాకు ఆఫర్లో ఉన్నాయండి డ్రెస్సులు, శారీసు అన్నీ ఉన్నాయండి మన కాడ చూడండి. దసరా ఆఫర్స్ ఉన్నాయి. ప్రైస్ అయితే శారీ అయితే ఎనిమిది వందలు పడుతుందండి శారీ అయితే. చూడండి, సన్న పుట్ట వచ్చి ఎంత బాగున్నాయో మోడల్స్, కలర్లు బాగున్నాయి కదా. గుడ్డ కూడా సూపర్ ఉంటుందండి, క్లాత్ మెత్తంగా బాగుంటుంది క్లాత్ అయితేను చూడండి, సూపర్గా ఉంటాయండి. ఇదిగో కాంబినేషన్ గ్రీన్, గ్రీన్లో అలా బాగుంది శారీ చూడండి ఎలా ఉన్నాయో. మీకైతే నచ్చితే చూడండి, బాగున్నాయి డ్రెస్సులు, శారీస్ అయితే బాగున్నాయి. దసరా ఆఫర్స్ ఉన్నాయండి.